Gracias. Uh -huh. दरके इदुवा आ रोंशिनो नंबो श्यावो पोरो श्यावो तमास्मा या रस्तवा ने हिदुम गुरमन देवा पामा पामा तो पोरो चआरि स्टार टोन नना न हो तनवा मिसा नमस्ते अस्तुमावा इंजे जिन्डे

झटे कुमार सह रंगमा ये बदले राजशनस्ना सामर्पया मलापदर्शनस्नाभिषेकान प्रपंचाभिषेकेपंचादेवता जा सोमयाम स्थापया पूजयामी ओम आव्यासमेत विस्वतस्थ मुंपाल संगठे श्रीरे स्नपया ओम आप्स्वसमेत

अनुस्वार पर्थे हेतुितारेण वृद्धम हेतु मनुस्वर्व अकार मध्यम अनुस्वार्च आदूपम बिंदुत्म दादसधान समुखिता सन्धि शैषा गणेश विद्या गणकृषि त्रिजुद्वाय त्रीछंदा महागणपतिदेवता वम गणपत धीमे वक्तुंडाए ेकदंत चतरहस्त वाचपंशदारण वत हस्तुभ शकोजा रक्तगंधारंगं रक्तपुष्पैशुपूजिम भक्तानों देशों जगत्कारुतम आवेदन सुशु भक्त एतुषात्म योग स योगी योगिना मर नमो व्रतपत नमो गणपत नमो प्रमतपत नमस्ते अस्तुम गोदराय एकतायनाशिशिपाय

சத்துப்தேன் சரி சேதா திரவலே அஷ்டமணன் சமயித் சூரியவற்றஸ் பவரியிரகே மகான प्रतिमा में लोप्वा जो सिद्धम्स बोते महाव अक्रमुच्य महादोष अक्रमुच्य महापाप अक्रमुच्य महादेवाय अग्रमुच्य सर्विद्भेद भद्रम कर्णे विस्याव देवा भद्रम पश्येवाम चाहेन् Hãy subscribe cho đi ra, Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

सर्वंगलंगले सर्वात्मसाधि क्षेत्र के नमस्त हरद्रोदस्ना समर्पयामेन्द्रचि जावाम सोमनाथिवेन सन फल चुद्गा विश्वादे वसीदिता पत्नी पुमुमोदक स्ना समर्पयामें कुंकुमोदक स्ना समर्पयामें 说他妈，那什么，给他打下

वाया समपितु चतुराह यह समपितु जातुं ते वाना अनुवास परामते गुण हवामान नाम तुमसे वस्तमं ये पराजम रुमहाना रुमहानस्परा आनस्परं सी दशादरम इस अनुभव आप बनाते हैं बिन महावर सिद्धि विराम इसको आप बनाते हैं बिन महान बोधकस्ताना बयानी स्थाना नास्तुं समपितु बयानी

ఎవంత కోపాఖ్యానం ఇవన్నీ వినాలని చెప్పి శాస్త్రం చెప్తుంది వినడం వల్ల ఎవరైనా చవితి చంద్రుని చూసిన దోషం కూడా పరిహారం అవుతుంది కాబట్టి అందరూ పొద్దున కథ విన వాళ్ళు కథ వినాలనుకున్న వాళ్ళు కూడా శ్రద్ధగా అక్షంతలు తీసుకొని కథ అంతా విని గణపతికి కొంచెం అక్షంతలు వేసి తర్వాత అవి తమ తల మీద వేసుకోవాలని చెప్పి మనకు పురాణ కథ శుక్లాం మదనం విష్ణుం శశివర్ణం చంద్రభుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అక్షంతం తీసుకోవాలని కూడా ఈ నాగరాజు పూడి కొంచెము నాగరాజు శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతనధ్యాయో అగజాన పద్మాం గజానమర్నిషం అనేకదంతం భక్తనాం ఏకదంతం వాస్మహే సరస్వతి నమస్తూ వరదే కామరుణి కథారంభం కరిష్యామి సిద్ధిర్భౌతమే సదా శ్రీవరసిద్ధి వినాయకస్వామిదేవతాభ్రమ సూతమహానే శనకాలులకు విఘ్నేశ్వర ఉత్పత్తియువు చంద్రదర్శన కారణము దాని నివారణము చెప్పసాగం పూర్వము గజరూపం గల రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేశాను అతని తపస్సుకు మించిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదేని వరము కోరుకోమనను గజాసుడు అంతట పరమేశ్వరుని స్థుతించి స్వామి నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందు నివసించి ఉండమని కోరాను భక్తసులపడు పరమశివుడు అతని కోరికను తీర్చునగా ఏదైనా ఉదరమును ప్రవేశించి సుఖముగా ఉండేను కైలాసం నందు పార్వతీదేవి పతిజాడ తెలియక పళ్ళు రకములా అన్వేషించి కొంత కార్మునకు తన పతి గజాసుల గర్భస్థ్రంథ తెలుసుకుని విష్ణుమూర్తిని స్థుతించి తన పతి వృత్తాంతము తెలిపి ఓ మహానుభావ పూర్వము నా పతిని భస్మా రక్షించిన నాకు సంఘత ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం చేత రక్షింపుని వేడుకునేను శ్రీహరి పార్వతిని ఊరడించి పంపించి వేశాను ఇదప శ్రీహరి బ్రహ్మాదులను పిలిచి గజాసుల సంహారమునకై గంగిరెద్దుల మేళమే సరే నటి మార్గమును నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవస్థలందరికీ తలప వాద్యం ధరింపజేసి తాను చిరుగంటలు సన్నాయి రూపము దాల్చి సన్నాయిని దాల్చి గజాసుర పురులకు వెళ్లి మనోహరముగా ఆడించసాగను అంత గజాసురుడు అది విని వారిని పిలిచి తన భవనమునంత ఆడించవని నియమించను బ్రహ్మాది దేవతలు వాద్యం వాయింపగా జగన్నాటక సూత్రధారే శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రముగా ఆడించసాగను గజాసురుడు అది చూసి పరమసంతుడై నీకేమి కావాలనో కోరుకును ఇచ్చిదనను శ్రీహరి అంతటా ఇది పరమశివుని వాహనముకు నంది శివుని కనుమునుటకై వచ్చిన కనుక శివుని వసంగమని ప్రార్థించను గజాసుడు ఆ మాటలన్నీ నివెనపడి అతనిని నీ శ్రీహరిని తెలిసి తన మరణమే నిశ్చయించే అని తన గర్భస్థు శివుని తలంచి నా శిరమును త్రైలోక్య పూజ మనహరించి నా చర్మమును నీవే ధరించమనేను అని ప్రార్థించి తన అంగీకారము తెలిపాను అంత విష్ణుమూర్తి నందిని ప్రేరేపించను నంది తున సుంభముల చేత గజాసుడిని చీల్చి సంహరించ పరమేశ్వరుడు గజాసుల గర్భము నుండి భరిగుతులై విష్ణుమూర్తిని చూధించను విష్ణువు దుష్టాత్ముల కిట్టి వరముయ్య తలలు ఇచ్చినచే పాపం పాముకు పాలు పోసి నడలవునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడుకొని తన వైకుంఠమునికి వెళ్ళాను అంతర పరమేశ్వరుడు కూడా నందివాహనుడై త్వరితగతిని కైలాసముకు వెళ్ళాను వినాయక ఉత్పత్తి కైలాసమున పార్వతీదేవి దేవాదే వలన తన భర్తరాకలు విని సంతోషమున అభ్యంగన స్నానముటూ నలువు పిండి చేత ఒక బాలుడి చేసి ప్రాణమును పోసి సింహద్వారంలో కాపుంచెను స్నానానంతరము పార్వతీదేవి సర్వాభరణ భూషితురాలై పతి ఆవరణకై నిరీక్షించుచుండెను అంతర పరమశివుడు వచ్చి నందిని ఆరోహించి లోపలికి పోవా సింహద్వారం నందున్న బాలకుడు అడ్డగించను రోషావేషం నా బాలుని తన త్రిశోరు చేత కంఠమును దుని లోనికి వెళ్ళను అంతట పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ధపాధ్యాతులతో పూజించను వారి ఇవులు పరమానందమున ప్రియభాషణలలో ఉచ్చరించుటుండా ద్వార వల్లి బాలుని ప్రసంగం వచ్చను అంతటి మహేశ్వరుడు తాను అనుమతించిన పతికి పనికి చింతించి తాను తెచ్చిన గజాసుగ సినిమను ఆ బాలుని కతికించి ప్రాణములు పోసి గజానుండని నామము పెట్టి అతని పుత్రప్రేమ వలన ఉమామహేశ్వరుని పెంచుకుని చూడేది గజాననుడు తల్లిదండ్రులకు పరమభక్తితో సేవించుచుండెను అతడు సులభంగా ఇక తిరుగుటకు ఒక మోషికమును వాహనంగా చేసుకునేను కొంత కార్మినకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జరిగించాను అతడు మహాబలశాలి అతని నెమలి వాహనము నెమలి అతడు దేవాదుల ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచను విఘ్నేశ్వర ఆధిపత్యము ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి తమకు విఘ్నములకు అధిపతి నియమని కోరి గజాననుడు తన జ్యేష్ఠు జ్యేష్ఠుడు కానుక తనకు అధిపత్యం ముసము గజాననుడు మరుగుజ్జు అనర్హుడు అసమర్థుడు కాన ఆధిపత్యం తన తన కుమారస్వామి దానిని వేడుకునేది అంత మహేశ్వరుడు కుమారులను ఉద్దేశించి మీలో ఎవరు ముల్లోకంలో గలి పుణ్యతీర్థంలో స్నానమాచరించి ముందు నన్ను చేరుదురో వారికి అధిపత్యమెత్తిన నేను అంతట కుమారస్వామి తన నెమలి వాహనము అధిరోహించి వాయువేగంగా దానిని చూసి గజానుడు చిన్నవదనుడై తల్లిని సమీపించి ప్రణమిల్లి అయ్యా ఎవరు నా సమర్థం తెలిసి కూడా ఇట్లా ఆనతీయ తగున మీ పాదసేవకుడను నానంత అనుగ్రహించి నాంత ఉపాయం తెలిపి రక్షించమని ప్రార్థించను అంత మహేశ్వరుడు దయాలుడై సుకుడు నారాయణ నిమిత్తం ఉన్మల్క చదత్రయం గంగాది స్నాతో భవతి పుత్రక కుమార ఒకసారి నారాయణ మంత్రం జపించిన మాత్రమున మూడు వందల కల్పములలో పుణ్యనదులలో స్నానమాచరించిన వాడవును అని సక్రమముగా నారాయణ మంత్రం ఉపదేశించను దానిని గజానుడు అత్యంత భక్తితో జపించు కైలాస నందే వసించను మా మంత్ర వలన అంతకు పూర్వము గంగానదికి స్నానమైన కుమారస్వామి గజాననుడు నంది ఎద్దు స్నానమాచరించి ఎదురుగా వచ్చుతున్నట్లు కనిపించా అతడు మూడు కోట్ల ఏవైదు లక్షల నదులలో కూడా ఇతలనే చూసి ఆశ్చర్యపడి కైలాసముకు వెళ్ళి తండ్రికి నమస్కరించి అతడు గజాను గాంచి తన బరువును నిందించుకొని ఓ తండ్రి అన్నగారి మహిమ తెలియక అటువంటి నెల్లు క్షమింపుడు ఈ అధిపతి అన్నగారికిమని ప్రార్థించను మహేశ్వరుడు అంత శుద్ధ చవితి దినమునందు గజాను విద్యాధిపతి వసంగాను ఆ దినమున సర్వదేశీయులు విఘ్నేశ్వరుకు తమ శక్తి శక్తికులది అపూపములు అప్పుపొలున్న పిండి వంటలు టెంకాయలు పాలు తేనె అగ్రిపన్నులు పానకము వడపప్పు మున్నమున సంపంచి పూజింప విఘ్నేశ్వరుడు సంతృష్టితో దానిని ఆరగించి కొన్ని వాహనమునిచ్చి కొన్ని చేత అందరించి మెల్లగా సూర్యాస్తమ సమయమునకు మనకు వెళ్ళి వెళ్లి తల్లిదండ్రులు ప్రణిళ్లబో ఉదరము భూమి కాని చేతులు అందవయ్యే బలవంతముగా చేతుల ఆదింపచూచిన చరణములు చూచే ఇటు దండ ప్రణామం చేయు కడుంగడు శ్రమచందుచుండ పరమశివుని శిరమునందని చంద్రుడు అది చూసి వికటముగా నవ్వాను అంతటా రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా దుంచకున్న సామెత విఘ్నేశ్వరుడు ఉదరము పగిలి అందరి పురుగులు అంగి ఎల్లడను త్రోలేను అతడు మృతుండయ్యాను అంతటా పార్వతీయుడు శోకించుచు చంద్రుని చూచి పాపాత్మ నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించిన కనుక నిన్ను చూచిన వారు పాపాత్మైన నీలాప నిందులు ఋషిపత్తులకు నీలాపనింద కలుగుట ఆ సమయమున సప్త మహర్షులు యజ్ఞం చేయచ్చు తమ భార్యలతో అగ్ని ప్రదక్షం చేయుచ్చుండేది అగ్నిదేవుడు ఋషపత్తులను చూచి మోహించి శాపవశువున అశక్తతతో క్షీణించుచుండ అది చూచి అగ్ని భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తక్క మిగిలిన ఋషిపత్ముల రూపమును తానే దాల్చి పతికి ప్రేమ చేశారు దానిని చూచిన మహర్షులు అగ్నిదేవతో ఉన్న వారు తమ భార్యలను శంకించి వారిని పరిత్యజించి పార్వతి శాపానంతరము ఋషిపత్ముల చంద్రుని చూచడం లేని వాటికి నీలాప కలిగినది మునులు దేవతలు ఋషిపత్తుల ఆపదలను పరమేశ్వరికి తెలిప సర్వజ్ఞ చేత అగ్నిహోత్రుని భార్య స్వాహాదేవియే ఋషుల పద్ముల రూపంలో ధరించడం తెలిపి శప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడి బ్రహ్మ కైలాస కేను ఉమామహేశ్వరుని సేవించి ఉన్న విఘ్నేశ్వరుని బతికించను అంత దేవాదులు పార్వతీదేవి నేను ఇచ్చిన శాపము వలన లోకములకి వెళ్ళా కనుక దానిని ఉపహరించమని ప్రార్థించింది అంతట పార్వతీదేవి సంతృష్టా తరంగతయ్యాయి కుమారు విఘ్నేశ్వరుని చేరదీసి ముద్దాడి ఏ దినమున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆనాడు చంద్రుని చూడరాదని శాప శాపావకాశం వసంగేను బ్రహ్మాదులంతా సంతసమునా తమ గృహమునకు వెళ్ళి భాద్రపద శుద్ధ చెబితినాడు మాత్రము చంద్రుని చూడక జాగునుకతో సుఖము పాండేది ఇట్లు కొంత కాలం గడిచను శంతకో శమంతకోపాఖ్యానము వాపరయుగమున ద్వారకావాసి శ్రీకృష్ణుడు పరమాత్ముడు నారణ్య దర్శించి స్థుతించి ప్రియ సంభాషణ జరుపుచు స్వామి సాయం సమయమాయను ఈనాడు విఘ్నేశ్వర చతుర్థిగాన పార్వతీ శాపము చేత చంద్రుని చూడరాదు కనుక నిజగృహనికి వెళ్లేదని శరబిందుని పూర్వవృత్తార్థమంతయి విని శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రులెవరూ చూడరాదని ద్వారక ఎందు చాటించను ఆనాటి రాత్రి క్షీరప్రియుటమల చేసి శ్రీకృష్ణుడు ఇంటిన ఆకాశాన్ని చూడగనే గోష్టమునకు పోయి పాలు వితూ పాలలు చంద్రబింబమును చూంచి ఆహా ఇక నాకెట్టి అపరాధలు రా అపనింత రానున్నదో అని సంశయము పొందాను కొన్నాళ్లకు సత్ర్రాజిత్తు సూర్యవంశమున సూర్యవర్మన శమంతకమణిని సంపాదించి ద్వారకకు శ్రీకృష్ణు దర్శనార్థం పోవ శ్రీకృష్ణుడు అతిథి సత్కారములు సత్క చేసి ఆ మణిని ఇమ్మని అడిగాను అంతరం సత్రాజిత్తు తమ్ముడు ఆ ప్రసేనుడు ఆ సమంతకమణిని కంఠమును వేటకు పోయాను అంతటా ఆ సింహము అతని కంఠమును అందరి ఆ మణిని మాంసఖంఠమని ప్రావించి అతన్ని చంపి ఆ మణిని కొనిపోయి దారి ఎందు ఒక భల్లూకమును ఆ సింహంను చంపి మణిని కొనిపోయి తన కొండబిలవందు తొట్టి ఎందుకు పరుండి ఉన్న తన కుమార్తె దాంపతికి ఆట వస్తువుగా నిచ్చను మరునాడు సతరాజితమ్ముని మరణమార్థ విని శ్రీకృష్ణుడు మణిని ఈలందులకు తన సోదరుని చంపి మణిని అపహరించనని చాటాను అది విని శ్రీకృష్ణుడు నా క్షీరమున చంద్రబ్రంబ దర్శనం చేత ఫలితమని తలించి దానిని నివారించుకుంటూ బంధువెత్తరాలు తరణి వెళ్ళి విధకగా ఒక చోట ప్రసేధిని కలయబరుముగాంచను ఆ దారి ఒక పర్వత పర్వతగృహను ప్రవేశించి పరివారమును బయటనే ఉంచి గృహ గృహాంతర్భాగము చేరను అతన బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న శాంతమణిని చూసి అతను దానిని చేత కుచ్చుకొని వచ్చునంతా ఉయ్యాలలోని బాలిక రోధించసాగను అంత దాది ఇంత మనిషిని కేపలు వేయసాగారు అంత జామవంతుడు కోపావేశముల ప్రవేశించి శ్రీక్షణునిపై పడి అదూ నభముల ముచ్చుచూ కిందబడి రాళ్ల చేత వృక్షముల చేతలు ముష్టిగాతముల చేతను ఎడతరిపి లేని రాత్రిం పగలు ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం సాగించను జామవంతుడు క్షీణవలుండై బీధి చెందుచు తన బలమును హరింపజేసిన ఇద్దరు రావణ సంహారి శ్రీరామచంద్రునిగా భావించి అంజలి ఘటించి దేవాదిదేవ ఆర్తజన పోష భక్తజన రక్ష నిన్ను త్రేతాయోగున రావణాది దుష్ట రాక్షస సంహారార్థులై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా తెలిసి అప్పుడు నా ఇద్దరి వర్మకోరూపమైన నా బుద్ధిమా చేత మీద ద్వంద్వయుద్ధము చేయబోరుకుంటుని కాలాంతరమున అది జన్ముడిని సరివిచ్చిదని నా శరీరము ఇప్పుడు శిథిలం అయ్యే నా అరాధకులు మందించి నన్ను కాపాడుకుని ప్రార్థించను అంత దయాడై జామ్మవంతుడి శరీర తన హస్తముతో విని భయం వాపిలేను ఓ బల్ముఖేశ్వర శవంతపణిని పనిని అపహరించి నాపై నింద ఆరోపించబడినది కనుక నింద మా పాప కొండకు వచ్చింది ఇయమని చెప్పాను అది తెలిపి ఆ జామ్మవంతుడు మణితో పాడుతున్న కుమార్తె జామ్మవతిని శ్రీకృష్ణుడు కానుకగానిచ్చను అంత తర్వాత తన ఆలస్యమును పరిగపించి బంధుమిత్రులతో కన్యారత్న తోడను శ్రీకృష్ణుడు ద్వారకు వెళ్ళి ఆ ఉత్తార్థమంతా ఇవి తెలివి శవంతపణిని పణిని సత్రాజితులకు ఇచ్చను అంత సత్రాజిత్తు అది అయ్యో లేనిపోని నిందని ఊపినందులక మరిని తన కుమార్ కుమార్తె సత్యభామతో కూడా కానుకగా శ్రీకృష్ణుని అర్పించను ఆ మణిని తన కుమార్తె సత్యభామతో కూడా కానుక శ్రీకృష్ణుని అర్పించను శ్రీకృష్ణుడు సత్యభావను స్వీకరించి స్త్రీకి సత్రాయత్త మణిని ఇచ్చి వేసాను ఒక శుభమూర్తమున శ్రీకుడు జాంబవతి సత్యభావన పని పనినయవాడారు అతనికి వచ్చిన గుణులు దేవతలు స్థుతించరి మీరు సమస్తలుగా నాడు నీలాపెలు పాపకుంటరి మాకేమిగా తిరిగి ప్రార్థింప శ్రీకుడు దయాళై భాద్రపద చవితి ప్రమాదవశమున చిత్తదర్శమైన వేడద ఆనాడు గణపతిని యథావిగా పూజించి క్షమంత పని కథలు దీని అత్యంతలు శివన దాల్చువారు లీలాపలు పొంద ముందుగా కానీ ఆనతిరియ దేవాలను సందర్శించి తమ నివాసంలో పోయి ప్రతి సంవత్సరము దేవతలు ఉన్నవు వారు తమ తమ శక్తి అనుసారము భాగ్యముల శుద్ధ చరిత్రాలను గణతిని పూజించి అవిట్ట సిద్ధిని గాంచుతూ సుఖముగా ఉందిరని శాపమోక్ష ప్రకారమున కరుణాదులకు వినిపించి వీడు కొన్ని నిజాశ్రమం వెళ్ళారని వరసిద్ధి వినాయక సభా సమాప్త ఓం సంతోషించా ప్రజామాచరం వరసిద్ధి వినాయక స్వామి దేవత బ్రహ్మ సత్వం లోపయామి ृतुजत्वेस्थ पायवस्थ देशो वस्वस्थस्थस्थ पिता श्रेष्ठतमा कर्मणे आज्ञाया गुणान्योता सत्षे शो देंटयावंतंत पीत युभ्रवंधु शीक्षा आख्या वर्णस्वर मात्राबल सामसन्ता इक्षाध्याय वो स्वस्थ मंत्रण तरफ फलामस्तो अस्म दिवस आचरित वर्सिद्दिनायक स्वामीदेवता होम प्रकार वरसिद्दिनायक